హలో హాయ్ అండి అందరికీ welcome to Mounika Pranavi official. ఈరోజు మన కలెక్షన్లో వచ్చేసి న్యూ శారీస్. ఆల్రెడీ ఇంతకు ముందుకు షార్ట్ వీడియోలో చూసి చూసి ఉండొచ్చు. ఇది కలంకారీ శారీ, మంచి మంచి colour combination, lemon yellow purple colour. ఈ శారీ ఎలా ఉందో మొత్తం ఒకసారి చూసేయండి. Only six six hundred six hundred free shipping. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇట్లా ఉంది. బార్డర్ మొత్తం కలంకారీ డిజైన్లో వచ్చింది. మధ్య మధ్యలో ఎలిఫెంట్స్, బటర్ఫ్లైస్ మధ్య మధ్యలో వచ్చినాయి. అలాగే సిల్వర్ లైన్స్. శారీ మొత్తం వచ్చేసి ఇట్లా ఉంది. Six hundred free shipping. Double nine one two nine one two nine four సెవెన్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. Super colour combination sarees, six hundred only. ఇలా ఈ శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఒకసారి చూసేయండి. ఇది గ్రీన్, సేమ్ సేమ్ అదే కలర్లో ఉంది. Green and red colour combination saree ఇది. సెకండ్ వన్ వచ్చేసి ఇది బాక్స్ ఐటమ్ అండి. మంచి colour combination, pink and blue colour, navy blue colour. Third colour వచ్చేసి ఇది. ఫోర్త్ కలర్ శారీ ఇది ప్రింటెడ్ ఐటమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ colour pink pink colour combination. ఈ కలర్ వచ్చేసి బార్డర్. సేమ్ సేమ్ శారీస్ six hundred only. Next one వచ్చేసి yellow colour and green colour combination saree. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Six hundred double nine one two nine one two nine four సెవెన్కి వాట్సాప్ వాట్సాప్ మెసేజ్ చేయండి. Free shipping six hundred. Next next sarees వచ్చేసి సేమ్ సిక్స్ హండ్రెడ్.
అన్ని బాక్స్ ఐటమ్స్ ఏనండి ఇవి మాత్రం. ఈ sari double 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 border వచ్చింది, మధ్యలో ఫ్లవర్స్తో వచ్చింది శారీ మొత్తం. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, మధ్య మధ్యలో ఇట్లాంటి ఫ్లవర్స్ ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్లో ఉంది. ఇందులో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్రెడీ ఇందులో ఫోర్ ఫోర్ కలర్స్ మాత్రం అయిపోయినవి. Six hundred free shipping. మన నెక్స్ట్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి పోచంపల్లి డిజైన్, మంచి colour combination, green colour border వచ్చేసి చాలా పెద్దగానే వచ్చింది. Only seven fifty Pochampally model saris. ఇది వచ్చేసి పళ్ళు, మంచి టజిల్స్ డిజైన్తో వచ్చింది ఇది. బ్లౌజ్ మాత్రం ఇట్లా వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. Pochampally saris only seven fifty free shipping. Double nine one two nine one two nine four సెవెన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి అదే పోచంపల్లి మోడల్లో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ టూ కలర్స్ అయిపోయినవి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, సూపర్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది మాత్రం బ్లూ కలర్, సేమ్ పళ్ళు వచ్చేసి ఇది. నెక్స్ట్ బ్లౌజ్ అన్నిటికీ టజిల్స్తో వచ్చింది. Seven fifty free shipping, Pochampally model. ఇదే శారీస్ మేము ఇంతకు ముందుకు లెవెన్ సెవెంటీన్ హండ్రెడ్కి తీసుకున్నాము saris. Same combination, same design, same cloth ఇలాగే ఉంది. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్రెడీ ఇంతకుముందు వీడియో తీసి పెట్టాం కదా. ఈ saris thread work thread work and ఇది చమ్కీ వర్క్తో వచ్చింది. డిజైన్ మాత్రము సేమ్, పైన బార్డర్ పైన కింద ఒకే విధంగా వచ్చింది. బార్డర్ మాత్రము పైన థ్రెడ్ వర్క్ వచ్చింది, కింద థ్రెడ్ వర్క్ వచ్చింది. సేమ్ సేమ్ వచ్చేసింది. దీంట్లో ఇది పళ్ళు, రన్నింగ్ పళ్ళే వచ్చింది, రన్నింగ్ అండ్ ఇది బ్లౌజ్ ఆల్రెడీ ఇంతకుముందు నిన్న చూపించినాము. Five fifty only free shipping. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇదొకటి తీసుకున్నాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, బ్లౌజ్ ఇట్లానే ఉంటుంది. Five fifty only. ఇది
అట్ట తిన్నారు, అట్ట తిన్నారు.
ఓకే.